నిరుపేద యువతి వివాహానికి శ్రీ సీతారామ సేవా సమితి సభ్యులు చేయూత అందించారు. గోదావరి ఖని గాంధీనగర్కు చెందిన నిరుపేద యువతి వివాహానికి ఆర్థిక ఇబ్బందులు తలెత్తడంతో శ్రీ సీతారామ సేవా సమితి సభ్యులు చేయూత అందించారు. సేవా సమితి సభ్యులు గోలివాడ చంద్రకళ, కటుకూరి శాంతి, కంది సుజాత, బిల్లా శ్రీదేవి, కుమరయ్య, భాగ్యలక్ష్మి సహకారంతో మూడు వేల ఐదు వందల రూపాయలు శ్రీ సీతారామ సేవా గ్రూప్ ద్వారా సేకరించిన రెండు వేలు కలిపి మొత్తం ఐదు వేల ఐదు వందలతోటి పెళ్లి కూతురుకు కూలర్ను అందచేయడంతో పాటుగా పెళ్లి కూతుర్ని ముస్తాబు చేశారు. కార్యక్రమంలోని మేడగోని స్వప్న, కొప్పుల శ్రీనివాస్, ఆలయ ఫౌండేషన్ సభ్యులు ఐతా శివకుమార్, విజయానంద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు శైలజ చెల్లెలు పెళ్లి గురించి అయితే శివ తమ్ముడు చెప్పడం ద్వారా మేము మా సేవా సమితి నుంచి సభ్యులు శాంతి, కంది సుజాత, శ్రీదేవి, కొమరయ్య, భాగ్య, నేను తదితరులు కొంతమంది కలిసి మేము చెల్లెకు కొంత సాయం చేయగలిగినాం. చెల్లె జీవితం బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ, శివ తమ్ముడిది వరకు రెండు పెళ్ళిళ్ళు కూడా తమ్ముడు నేను కలిసి చేసిన మొత్తం ఈ అమ్మాయి పెళ్లి కంటే పెళ్ళిలాగానే ఇంతకంటే ఘనంగా కూడా ప్రతీది కూడా పెట్టుపోతల కానుంచి బట్టల కానుంచి బోర్లు, సామాన్లు ప్రతి ఒక్క వస్తువు ఇచ్చి వాళ్ళ అమ్మ నాన్నకు రూపాయి ఖర్చు లేకుండా రెండు పెళ్ళిళ్ళు చేసినాం తమ్ముడు నేను కలిసి. ఇంకా ముందు కూడా తమ్ముడు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తే ఎంతోమంది కొంచెం పేద చెల్లెమ్మలకు మంచి భావి జీవితాన్ని అందించాలని కోరు.